కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలీశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో సిపిఐ ఎంఎల్ వినోద్ మేస్టర్ ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ నివాసం వద్ద రాష్ట్ర హైకోర్టు న్యాయవాది మెడభలిమి చలపతి సమావేశమై నియోజకవర్గంలో పలు సమస్యలపై చర్చించారు ఈ సందర్భంగా నాగార్జున యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు హైకోర్టు న్యాయవాది మెడభలిమి చలపతిని కొసిరెడ్డి గణేష్ షాల్వ కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుసిరెడ్డి గణేష్ పేదల పక్షాన పోరాడే వ్యక్తి అని నిరుపేదలకు తాను ముందుండి మార్గం వ్యక్తని కొనియాడారు పేద ప్రజలకు గూడు నిర్మించేందుకు ప్రభుత్వాలతో పోరాడి న్యాయస్థానాల ద్వారా ఎంతో మందికి ఇల్లు నిర్మించిన వ్యక్తి అన్నారు పేద ప్రజలకు ఏ అవసరం వచ్చినా రాష్ట్ర హైకోర్టులో నేనున్నానని భరోసా ఇచ్చారు కొసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ ఏలేశ్వరంతో పాటు నియోజకవర్గంలో కొన్ని సమస్యలపై అనుకూలంగా తీర్పులు వచ్చాయంటే అది హైకోర్టు న్యాయవాది చలపతి కృషి అని అభివర్ణించారు ఈ కార్యక్రమంలో గండేటి కిషోర్ రెడ్డి ఆనందపాల్ దాడిశెట్టి వీరబాబు గండేటి నాగమణి పాకలపాటి సోమరాజు పలు ప్రజా సంఘాల నాయకులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు राम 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 ఇప్పుడు ఎడమల దగా దగా మనవి ఒక బతుకులేనా కుక్కల వల్లి పందుల్లో గొంతుల్లో సందుల్లో మనవి ఒక బతుకులేనా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం అనేక విషయాలు మనం చర్చించుకోవాల్సి ఉంది ఇక్కడ ఏలేశ్వర గ్రామంలో రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలతోటి ఇక్కడ సామాన్య ప్రజానీకం కొట్ట పరిస్థితి అనేక సమస్యలతో కూడు గూడు లేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ పేద ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలతో తలాడుతున్నటువంటి పరిస్థితి అదేవిధంగా మనకున్నటువంటి లీగల్ సిస్టాన్ని ఉపయోగించుకొని ఇక్కడ మెజారిటీగా ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయటం కోసము మనం వివిధ రకాల కేసులు హైకోర్టులు వేసి మనం కోర్టులో ఆర్డర్లు తీసుకున్నప్పుడు కూడా ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేసుకోలేని పరిస్థితులు ఈరోజు మన యేలేశ్వరంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు ఎందుకంటే భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఇచ్చింది కుల మత ప్రాంతీయ విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించింది తినటానికి తిండి ఉండటానికి ఇల్లు కట్టుకొని బట్ట అనేటువంటిది ప్రతి ఒక్కరికి అది మినిమం నెస్సిటీ కిందగా గుర్తించి భారత రాజ్యాంగం మనకి హక్కులు కల్పిస్తే ఈ రోజు ఉన్నటువంటి పాలకులంటే ఎట్లా మనం పట్టించుకోరు ఒక ఐదు సంవత్సరాలు ఒక పార్టీ ఉంటుంది ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకో పార్టీ ఉంటుంది పాలకులు మారుతున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ పంచాయతీ సంబంధించిన వాళ్ళందరూ కూడా మన సమస్యలు పరిష్కరించేటువంటి పరిస్థితిలో ఈ రోజు లేదు మనం హైకోర్టులో కేసు లేసి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి దాదాపు మనకు ఏలేశ్వరం ప్రాజెక్టు పక్కన ఉన్నటువంటి ఒక పది ఎకరాల స్థలంలో అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరికీ ఇల్లు కావాలని చెప్పి మనం ఎప్పుడో ఆర్డర్ తీసుకొచ్చాం కానీ ఆ ఆర్డరు రెండు వేల పదిహేడులో వస్తే ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలైనా కూడా హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు ఈరోజు యంత్రాంగం లేదు మరి ఎందుకు వీళ్ళకి పేద ప్రజలంత అసహ్యం ఎందుకు పేద ప్రజలకి కూడు గూడు నీడ అవసరం లేదా ఇల్లు అవసరం లేదా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ బంగ్లా మీద బంగ్లాలు కట్టుకొని సుఖవంతం విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు కనీసం ఉండటానికి రెండు సెంట్లు భూమి మనం అడుగుతుంది ఐదు సెంట్లో పది సెంట్లో ఇరవై సెంట్లో విలాసవంతమైన భవనాలు నిర్మించుకోవడం కోసం మనం అడగటం లేదు కేవలం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకటిన్నర సెంటు రెండు సెంట్లో మూడు సెంట్లో భూమి కావాలని చెప్పి వాళ్ళు గుడిసిలేసుకుని ఉండటానికి కూడా మనకి ఏదైతే కోర్టు అవకాశం ఇచ్చిందో ఆ ఆర్డర్ ఇంప్లిమెంట్ లేని చేయని పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కూడా ఉన్నది ఎందుకు ఇలా జరుగుతున్నది అంటే ఒకటి మనలో ఐకమత్యం లేకపోవటం మనలో యూనిటీ లేకపోవటం మన మధ్య సరైన అవగాహనతోటి మనం ముందుకు పాడటం వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు అనేటువంటి ఉద్దేశంతో పాలకులు కానీ అలాగే రెవెన్యూ యంత్రాంగం కూడా మన సమస్యలు పట్టించుకునే ఈ ఈరోజు లేదు అందుకే మనం ఈరోజు ఇక్కడ కామ్రేడ్ గణేష్ ఆధ్వర్యంలో సిపిఎం లిబరేషన్ వినోద మిశ్రా గ్రూప్ ఆధ్వర్యంలో అనేక భూ పోరాటాలు చేశారు ఇళ్ల స్థలాల కోసము పెన్షన్ల కోసము అలాగే ప్రతి చిన్న విషయం మీద హైకోర్టు వచ్చి హైకోర్టుకు రావాలంటే చాలా ఎక్స్పెన్సెస్తో కూడుకున్న విషయం అయినప్పటికీ కూడా మనం ఈ రైతు ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో తక్కువ ఖర్చులతోటి మనం హైకోర్టులో కేసులేసి నాకు తెలిసి ఒక రకంగా నన్ను హైకోర్టులో ఈ ప్రాక్టీస్లో నిలిపింది కూడా ఈరోజు ఈ ఏలెస్ ప్రో గ్రామం ప్రజలే నన్ను ఒక స్థాయి హైకోర్టు రాయవరం వంటాడ అలాగే జయన్నవరం పరింతాడక ఈ యొక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి మా యొక్క సిపిఎంఆర్ పార్టీ తరఫున ఉన్నటువంటి కార్యకర్తలు ప్రజలు అందరికీ కూడా మన సిపిఎంఎల్ వినోద్ పార్టీ తరఫున యొక్క అభినందన తెలియజేసుకుంటా ఉన్నా ప్రధానంగా ఏలాసంగో ఉన్నటువంటి సమస్య ఏవైతే ఉన్నాయో ఒక ఎనిమిది సంవత్సరాల నుండి ప్రజా పోరాటాలు కొనసాగిస్తా ఉన్నాం ఎన్నో స్థలాల సమస్య మీద వైఎస్సీ భూమి తొమ్మిది ఎకరాలు పంతొమ్మిది చెట్లు చట్టపరంగా మేము అడుగుతా ఉంటే అక్కడ ఆ వైఎస్సీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తెలవ సుమారుగా ఇంచుమించు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి మాకు పేదలకు ఎళ్ళ లేవు ఏదని అరుగుతూ ఉంటే ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏ భారతీయ అధికారంలోకి వచ్చినా వీళ్ళకి ఈ యొక్క ఇళ్ల స్థలాల విషయంలో పుట్టదాఖలు ఉన్నా వైఎస్సింగ్ భూమి మీద మాకు ఇప్పటించైకోర్టు ఆటో తెచ్చుకుని చట్టపరంగా ఉంటే వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం టైంలో మేము రైతు దగ్గర భూమి కొనుగోలు చేస్తున్నామని చెప్పి అరవై లక్షల దగ్గర భూమి కొనుగోలు చేసి చొప్పున అరవై మందిలో వాళ్ళ వ్యక్తులకి అరవై రెండు మందికి మాత్రమే ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి కూడా మిగతా దగ్గర ఎవరికి కూడా ఎవరు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు జగన్ ప్రభుత్వంలో జరగడాన్ని అవినీతి పనులు అవినీతింతా స్కామ్ జరిగి ఇళ్ల మరో పక్క ఇక్కడ చూసుకున్నట్లయితే జడ్డి కమ్మలో మాజెట్ వాలి సీలింగ్ పూంది పార్కే చెంప ఐకో ఇచ్చింది రెవెన్యూ వాళ్ళు భూసమంత కుమ్మకైపై కాలేపు చేసి ఈ కూడా సర్వే చేసి ఆ భూమి చెప్పలేదు మరి ఈ రకమైనటువంటి పరిస్థితి ఉందో ఈ యొక్క పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ కాదు తెలుగుదేశం కాదు ఈ యొక్క పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనానికి పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు మరో పక్క బినామీ పేరుతో తిరుమల గ్రామంలో వాగు భగ్రాల భూజన భూమిని సాల్వ్ చేసుకుంటా ఉన్నారు భూజన గుడి హైదరాబాద్ వారిని పాలుగా వాళ్ళని వెంటనే నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ రద్దు చేసి తెలంగాణలో ఉన్నటువంటి దళితులకు పట్టాలిస్తే ఈ కూడా రెవెన్యూ వాళ్ళు నిద్రపోతా ఉన్నారు మేము ఆ భూమిలోకి రేపు వచ్చే చిన్నంగా దళితలు తీసుకుని ఆ పట్టణ భూముల కూడా నిర్ణయించుకుని ఉన్నాం అలాగే ఇకపోతే జీర్ణం నుండి పేట వరకు పదిహేను సంవత్సరాలు